గ్రాండ్ గాలా ఈ ఫిబ్రవరి 23న ఉదయం 10 గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ అనేది జరిగిపోయింది.
అవును.
అయితే అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టాపన ఎందుకు చేశారు గురువుగారు? దాని వెనకాల అసలు ఆంతర్యం ఏంటి?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముడి యొక్క అంశ అనేటటువంటిది చాలా గొప్పనైనటువంటిది. సాక్షాత్తు శ్రీహరి యొక్క అంశ శ్రీరాముడు. రాముడు లోక కళ్యాణం కోసం అవతరించినటువంటి వాడు. ఎప్పుడైతే రాముడు లోక కళ్యాణం కోసం అవతరించాడో, మీరు ఏ యుగమైనా చూసుకోండి, దేవతలు కేవలం అవతార స్వరూపులు మాత్రమే. దేవతలు తాము ఒక కర్తవ్యం కోసం భూమి మీద అవతరించి తమ కర్తవ్యం అయిపోగానే అంతర్ధానమైపోతారు. అంటే ఈ సృష్టికి కనిపించకుండా మాయమైపోతారు. వాళ్లకు ఆది లేదు, అంతము లేదు, పుట్టుక లేదు, చావు లేదు. ఇవన్నీ కూడా కంటికి మానవుడు ఏ విధంగా ఉండాలి, ధర్మాచర్యను ఏ విధంగా పరిపాలన చేయాలి అని తెలియజేసినటువంటి వాడే శ్రీరాముడు. అయితే బాలరాముడు అనేటటువంటి ప్రతిష్టాపన ఎందుకు జరిగింది అని అంటే, రాముడు ఎప్పుడూ కూడా యవ్వనంగా ఉండేటటువంటి వాడు, బాలుడు బాలరాముడిగానే మనకు దర్శనమిచ్చినటువంటి వాడు. మనకు సినిమాలో చూపించినటువంటి విధంగానో లేదా మనం ఏదో ఫోటోలు చూస్తున్నటువంటి విధంగానో రాముడు ఉండేటటువంటి వాడు కాదు. రాముడు అనేటటువంటి వాడు చిన్నతనంలోనే విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళిపోయి అతని యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఎన్నో రకాలైనటువంటి విద్యలను విశ్వామిత్రుడి దగ్గర నేర్చుకొని ఎన్నో రకాలుగా ఆ యొక్క తపస్సంపన్నుడై లోకాన్ని ఉద్ధరించడానికి బాలరాముడిగా వెళ్ళాడు. రాముడికి వయస్సు అనేటటువంటిది ఎప్పటికీ కూడా పెరగదు. ఆ త్రేతాయుగంలో ఉన్నటువంటి కాలమానం ప్రకారము అప్పటిలో వయస్సుకి పరిమితము, లిమిటేషన్స్ అంటూ ఏమీ లేవు. వాళ్ళు ఎంతకాలం జీవించాలి అని అనుకుంటున్నారో అంతకాలము జీవించేటటువంటి వాళ్ళు. ఇప్పుడు కలియుగం మొదలైంది కాబట్టి మన ఆయు ప్రమాణం శతమానం అంటే కేవలం 100 సంవత్సరాలనే నిర్ణయించడం జరిగింది తప్ప, త్రేతాయుగం తీసుకున్నా ద్వాపరయుగం తీసుకున్నా వాళ్ళు ఎప్పుడు మరణించాలో అనేటటువంటిది వాళ్ళు లిఖితపూర్వకంగా వాళ్ళు అనుకుంటేనే మరణించేటటువంటి వాళ్ళు.
ఓకే.
అంతేకాని వాళ్లకు ప్రధానంగా ఈ సమయంలో మరణము అనేటటువంటిది జరిగేటటువంటిది కాదు. అందులోనూ రాముడు అనేటటువంటి వాడు ఎప్పుడూ కూడా బాలుడిగానే ఉండేటటువంటి తత్వము, బాలుడిగా ఉండేటటువంటి రూపాన్నే మనము సందర్శిస్తాము తప్ప ఈ ఫోటోలో చూపించినటువంటి విధంగా ఉండదు. అందుకే అయోధ్యలో ఇప్పటికీ కూడా చిన్న చిన్న బంగారు విగ్రహాలు ఉంటాయి. అవి సువర్ణమైనటువంటి, అవి ఇప్పటివి కాదు, ఎప్పటి కాలం నాటివో అవి అప్పటి నుండి, అంటే ayodhya మొదలైనప్పటి నుండి అక్కడ పూజలు అందుకునేటటువంటి వాడు.
ఓకే.
అక్కడ కూడా ఆ విగ్రహం బాలరాముడిగానే ఉంటుంది. అంటే రాముడు ఎప్పుడూ కూడా చిన్న వయస్సు వాడే తప్ప వయసు మీరినటువంటి వాడు కాదు. అందుకే అక్కడ బాలరాముని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అంటే అక్కడ ప్రతిష్టాపన అన్నదానికి అర్థం ఏంటి అంటే బాలరాముడి యొక్క విగ్రహం ఏ రకంగానైతే ఉందో దానినే కొంచెం పెద్ద సైజుగా చేసి విగ్రహ రూపకంగా ప్రతిష్టాపన చేయడం జరిగింది. అంత పెద్ద ఆలయం కట్టడము అనేటటువంటిది చిన్న విషయం కాదు. అంత పరిణామంలో కట్టడము, ఆ రకమైనటువంటి శిల్ప నైపుణ్యంతో కట్టడము, అక్కడికి వెళితే చాలు అనేక జన్మల యొక్క పాపములు నశిస్తాయి అనేటటువంటి విధానంగా ఆ యొక్క కోణాన్ని కట్టారు అని అంటే గనక అది ఆషామాషి వ్యవహారం కాదు. నిజంగా ఆ రాముడి యొక్క నామము చరిత్రలో నిలిచిపోయేటటువంటి రోజుగా, సువర్ణ అక్షరాలతో లిఖించేటటువంటి రోజుగా మనం ఈ రోజున ఒక పండగలా జరుపుకునేటటువంటి విధానంగా మార్చినటువంటి వారు నరేంద్ర మోడీ గారు. నిజంగా వాళ్లకు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ రోజున సనాతన ధర్మం కోసం నిలబడేటటువంటి వారు ఇన్ని ఆలయాలు అభివృద్ధి చేస్తున్నారు అని అంటే మొన్న కాశీ చేశారు, ఇప్పుడు ayodhya చేశారు, రేపు మధురా దగ్గరికి వెళతారు.
అవును.
ఇలా కోర్టు కేసులలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి వివాదాస్పదంలో ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ కూడా ఈ రోజున మన సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం కష్టపడి ఈ రోజున మన ఆయన కట్టించేటటువంటిది ఆయన ఉన్నన్నాళ్ళు ఆయన పేరు చెప్పుకుంటాం. రేపు ఆయన పోయిన తర్వాత కూడా చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పేరు నరేంద్ర మోడీ గారు. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే జనవరి 22వ తారీఖు 2024 జనవరి 22వ తారీఖు ముహూర్తము 12 గంటల 29 నిమిషాల 8 సెకండ్లు అనేటటువంటివి జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన. ఆ సంఘటన మన చరిత్రలో చూడండి, ఇది ఒక పండగలా జరుపుకుంటాము. అంటే రాముడు అంటే మనకు సీతారాముల కళ్యాణం జరుపుకుంటాము కదా, ఆ రకంగా జనవరి 22వ తారీఖు కూడా ఒక పండగలా జరుపుకునేటటువంటి రోజు మునుముందు వచ్చేటటువంటి రోజు.
అవును.
కనుక ఇప్పుడు చూడండి, నిన్న 22వ తారీఖులో దీపాలు వెలిగించారు.
అవును.
ఏం చక్కగా ప్రతి ఒక్కరూ రాముడి యొక్క ఊరేగింపు తీశారు. చక్కగా రామనామ సంకీర్తన చేసుకుంటూ మన భారతదేశం, యావత్ భారతదేశం గర్వించదగ్గటువంటి విధంగా, ప్రపంచము మన వైపు చూసే విధంగా మన భారతదేశం కీర్తి పొందింది అని అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో బాలరాముడి యొక్క ప్రతిష్ట జరిగింది. అంటే ఒక మంచి పని జరుగుతుంది అన్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి వివాదాలు వస్తూ ఉంటాయి. అవన్నీ మనకు అవసరం లేదు. మనకి ఏం చేశారా అవసరం లేదు. మన సనాతన ధర్మం, హిందూ ధర్మం కాపాడి ఒక అయోధ్య రామ మందిరాన్ని 500 ఏళ్ల కళ ఈ రోజు నెరవేరిందంటే అంత చిన్న విషయం కాదు కదా.
అవును.
దాన్ని మనం పాజిటివ్ వేలో చూడాలి తప్ప వివాదాస్పదం, అనవసరంగా ముహూర్తము, బలము, అవి ఇవి అని చెప్పి ఉన్నదాన్నే మనం వాడుకొని ఏదో ప్రతిష్ఠ చేశామయ్యా రామ అనుకుంటూ కాలు మొక్కాలి తప్ప ఇది నేను వివాదాస్పదంగా చూసుకుంటూ ఎన్నో రకాలుగా విమర్శించుకుంటూ ఎన్నో రకాలుగా తిడుతూ ఇవన్నీ అవసరమా? ఒక సనాతన ధర్మంలో ఒక నాయకుడు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాడు, ఒక అయోధ్య రామ మందిరాన్ని నిర్మించాడు. ఇంతమంది ప్రధానులు 500 ఏళ్ల నుంచి కొట్లాడుతున్నారు, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును.
ఎవరి చేతితో కానటువంటిది ఈ రోజున ఆయన చేతితో అయింది అంటే ఆ రాముడు స్వయంగా ఈయనతో చేయించుకోవాలనుకున్నాడేమో, ఆయనతో ఈ రకమైనటువంటి కార్యం నెరవేరేటటువంటి అదృష్ట యోగం ఆయనకు ఉందేమో. ఆయన కానివ్వండి, యోగి గారు కానివ్వండి, ఇలా ఎంతోమంది కృషి చేస్తే ఒక రామ మందిరం నిర్మాణమైంది. దాని గురించి మనం పాజిటివ్గా చూడాలి తప్ప ఇక్కడ బాలరాముడు అనేటటువంటిది ఏంటి అంటే ఆయన ఎప్పుడూ కూడా బాలుడే, పెద్దవాడు కాదు, ఆయన బాలుడే. ఆయనను చూస్తే ఎప్పుడు కూడా చూడండి, అన్ని విగ్రహాలలోకెల్లా రాముడి యొక్క విగ్రహం చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా చిరుమందహాసంతో కనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడూ కూడా అతని కళ్ళల్లో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆయన ముగ్ధ మనోహర రూపాన్ని చూస్తే ఎవరైనా సరే ఇలా ఆటోమేటిక్గా రెండు చేతులు జోడించి నమస్కారం చేసేటటువంటి జ్ఞానము ఆ వ్యక్తిలో కనబరుస్తుంది. అంత ముగ్ధ మనోహరమైనటువంటి రూపము బాలరాముడి యొక్క రూపం. ఆయన బాలుడే, ఆయన చిరంజీవి, ఆయన ఈ సృష్టి ఉన్నంత వరకు ఆయన ఒక చిన్న పిల్లవాడి వలె కనిపిస్తాడు. ఆయన నిజంగా చిన్న పిల్లవాడే, ఆయన బాలరాముడే. ఆయన మనం ఫోటోలో చూసినట్టు విధంగానో లేదా సినిమాలో చూసినట్టు విధంగానో పెద్దవాడు కాదు. ఆయన ఎప్పటికీ కూడా బాలుడు, ఆయన ఎప్పటికీ యవ్వనుడు. ఆయన వయసు ఎప్పటికీ 20 సంవత్సరాలు. 20 సంవత్సరాల్లో ఉన్నటువంటి పిల్లవాడు ఎలా ఉంటాడో ఆయన వయసు కూడా ఎన్ని యుగాలు మారినా 20 సంవత్సరాల పిల్లవాడి వలె ఆయన కనిపిస్తాడు. కాబట్టి ఆ రాముణ్ణి బాలరాముడిగా ప్రతిష్టాపన చేశారు. దానికి నరేంద్ర మోడీ గారికి, అతనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఎంతోమంది సినిమా సెలబ్రిటీస్ కానివ్వండి, అలాగే ఎంతోమంది ఎన్నో రకాలుగా సహకరించారు. వారందరికీ బాలరాముడి యొక్క అనుగ్రహము తప్పకుండా దొరకాలని చెప్పేసి రాముని నేను వేడుకుంటున్నానమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.